మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలో మంగళవారం జిల్లా ఎస్పీ జానకి స్థానిక పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రజలతో మమేకమై వారి సమస్యలను పరిష్కరించాలన్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో పోలీసులు స్నేహపూర్వకంగా ఉండాలన్నారు. రాబోయే వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులు శాంతి సమావేశాలు నిర్వహించాలన్నారు. మండలంలోని అఖిలపక్ష నేతలు, అన్ని మతాల పెద్దలతో సమావేశం ఏర్పాటు చేసి పండుగలను శాంతియుతంగా జరిగేలా చూడాలన్నారు. అనంతరం డీఎస్పీ వెంకటేశ్వర్లతో కలిసి మొక్కలు నాటారు. అంతకుముందు శ్రీ కురుమూర్తి స్వామి జాతర మైదానంలో పోలీస్ అవుట్ పోస్టింగ్ భవనాన్ని పరిశీలించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జానకితో పాటు CI Ramakrishna, SI R Shekhar, police సిబ్బంది ఉన్నారు. RRR news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రిపోర్టర్.
2-3 గ్రామాలు 11 డేస్కి ఉంటాయి.
ఎక్కువ అంటే 5 days or 7 days.
5 days 7 దాంట్లోనే మెజారిటీ అయిపోతాయి.
7.
ఏదో కొన్ని మాత్రమే కొద్దిగా
అట్లయితేనే మాకు కూడా ఈజీ అయితది.
ఈజీ
స్టెప్ బై
అవును మేడం.
భద్రత కూడా కల్పించడానికి మేడం.
స్టెప్ కొన్ని కొన్ని ఎళ్ళిపోతాయి. అన్నీ ఒకటే రోజంటే మాకు కూడా బర్డెన్ అయితది.
మీకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఓకే. మా వాళ్ళు మరి చెప్తుర్రా క్రైమ్ న్యూస్ ఏమన్నా ఉంటే?
చెప్తాను.
చెప్తాడు మేడం, చెప్తాడు మేడం.
మా ఎస్ఐ గారు కోఆపరేటివ్‌గానే ఉన్నారా?
మాకు గ్రూప్ పెట్టాం మేడం.
గ్రూప్ పెట్టిండు, సపరేట్ పెట్టిండు.
గ్రూప్లో దాంట్లో సపరేట్
హ్మ్.
Press and CC Kunta police
మా వాళ్ళు పంపిస్తారు.
హ్మ్.
ప్రెస్ అండ్ సిసి కుంట పోలీస్ అని గ్రూప్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఏదైనా సమాచారం మేము కూడా తెలిసిన విషయాన్ని కూడా మేము సార్ దృష్టికి తీసుకెళ్ళి సమాచారం అడుగుతుంటాం.
group పెట్టి గ్రూప్లో వేస్తాడు.
హ్మ్.
ఆయన సమాచారం బాగానే ఇస్తారు.
రక్షణ పరంగా మేము కూడా ఫోన్ చేస్తుంటాం మేడం. ఏడన్నా ఇరిగేషన్ ఇట్లా అయితే గొడవలు అయితే.
10 నుంచి 15 కేసులు రిపోర్ట్ అయితాయి కర్నూలులో. ఎప్పటికప్పుడు అయిపోతాయి. ఇంకేమున్నాయి మీకాడ? ఇప్పుడు గణేష్ వస్తుంది కదా!
అవును మేడం.
అన్ని విలేజెస్ అన్ని పీస్‌ఫుల్‌గానే చేసుకుంటాయా?
పీస్ఫుల్ ఉంటాయి మేడం.
ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయా?
ప్రశాంతంగా ఉంటుంది మేడం.
పెద్దగా అలాంటివి ఏమి ఉండవు మేడం పెద్దగా.
అంటే కులాల మధ్యలో గాని, మతాల మధ్యలో గాని ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందా?
హెడ్ క్వార్టర్‌లోనే కొంచెం ఇబ్బంది ఉంటుంది మేడం.
సీసీ కుంటలో.
హ్మ్.
హ్మ్. అదే పీస్ కమిటీ మీటింగ్ పెట్టమని చెప్పినాను.
హ్మ్.
పెడతారు. దాంతో పాటు గణేష్ ఉత్సవ కమిటీ కూడా సెపరేట్‌గా పెడతారు. ఎవరైతే విగ్రహాలు పెడతారో వాళ్ళందరికీ ఒకరోజు పిలిచి ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తారు.
ఓకే.
పెడితే దాన్ని బట్టి చేసుకోవాల్సి ఉంటది. ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తుర్రు మరి మీరు ఇప్పుడు గణేష్‌కి? ఎట్లయితదనేసి I mean అంటే విలేజెస్‌లో?
ఆల్రెడీ అంటే
ఇప్పటి వరకు ఏం జరగలేదు మేడం ఇక్కడ. ప్రశాంతంగానే జరుగుతాయి.
జరుగుతదని కాదు మామూలుగా అంటే
ప్రశాంతంగానే జరుగుతాయి కానీ మాకు ఎక్స్పెక్టేషన్
ప్రశాంతంగానే జరుగుతుంది.
అయితే
ఉండదు.
హ్మ్.
కొద్దిపాటి అంతే. వేరే పెద్దగా ఎక్కడో కొంచెం యువకులు కొంత
కొద్దిపాటి ఏమైతదంటే యువత ఉంటది కదా మేడం.
ఉంటది కదా! ఈ ఆవేశం యువతకి. ఆ!
అంతా కొద్దిగా వాళ్ళ నుంచి కొంచెం తప్ప వేరే ఎక్కడ కూడా పెద్దగా అలాంటి సంఘటనలు జరిగిన పునరావృతం ఏమీ
కొంచెం
ఆ!
లేవు మేడం.
పాతయయితే ఏం లేవు.
ఏమి లేవు గానీ, ఆ రోజు ఏమన్నా
ఏం లేవు.
ఆ నిమిషానికి.
మద్యం సేవించి ఆ నిమిషం ఏంటంటే అట్లా ఉంటే
వైన్ షాపు ఏమైనా బెల్ట్ షాపులు అటువంటివి ఉంటే కానీ కొంచెం ఆ రోజు బంద్ చేపించుకుంటే అయిపోతుంది.
హ్మ్. అది.
అంతే.